Reveal, it's a global company అండి. మాకు సుమారు 4000 మంది కస్టమర్స్ గ్లోబల్లీ 40 దేశాల్లో ఆల్రెడీ వర్క్ చేస్తున్నాము. సార్, అందరూ ప్యానలిస్టులు ఇందాక చెప్పినట్టు మా సాఫ్ట్వేరు లీగల్ ఇష్యూస్లో కార్పొరేట్స్ కానివ్వండి, లా ఫార్మ్స్ కానివ్వండి, వాళ్ళ ఎవిడెన్స్ ఎక్కడ, ఆధారాలు ఎలా ఉన్నాయి, కాంట్రాక్ట్ క్లాజెస్ ఎట్లా ఉన్నాయి, ఏంటి అన్నది ఐడెంటిఫై చేయడానికి ఉపయోగపడుతుంది. మేము ఈ రోజున హైదరాబాద్లో దాని ఎంటైర్ డెవలప్మెంట్ సెంటర్ ఇక్కడ స్టార్ట్ చేయాలని డిసైడ్ చేశారు. ఇంకా మున్ముందు AI రిసోర్సెస్ ఎక్కువ అవసరం ఉంటుంది, నిపుణుల అవసరం ఉంది. ఎక్కువ నిపుణుల అవైలబిలిటీ హైదరాబాద్లో మనకి చాలా ఉంది కాబట్టి ఇక్కడ మనము బాగా డెవలప్ చేయొచ్చు, సాఫ్ట్వేర్ని ఇంకా అభివృద్ధి చేయొచ్చు. ఇటు పశ్చిమాసియా దేశాలకు కూడా మనము ఎక్స్పాండ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయనే ఉద్దేశంతో హైదరాబాద్ని కేంద్రంగా తీసుకొని ఇది మేము స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇప్పుడు ప్రస్తుతం 60 మంది ఉన్నాము. త్వరలో మేము 300 మందిని హైర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాము. ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయింది, ఆఫీసెస్ అవన్నీ తీసుకోవడం కూడా జరిగింది. వెండిల్ గారు ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ మాకున్న పరిస్థితి, హైదరాబాద్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవైలబిలిటీ చూసి దాన్ని ఇంకా డబల్ చేయాలని ఉన్న ఉద్దేశంతో మమ్మల్ని అందరినీ ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ యాజ్ ముందు చెప్పినట్టుగా 4000 మంది క్లయింట్లు ఆల్రెడీ యూజ్ చేస్తున్నది, దానికి ఉన్న మా అనుభవాన్ని ఉపయోగించుకొని దీన్ని ఇండియాలో కూడా యూజ్ చేయాలని మేము అందరం అనుకుంటున్నాం. ఇంటలెక్చువల్ ప్రాపర్టీ గురించి ఒక ఇష్యూ ఉందనుకోండి, వాళ్ళు గత 10 ఏళ్ల నుంచి డేటా చూడాల్సి వస్తుంది. ఇప్పుడు మీ అందరికీ తెలిసినట్టు ఫోన్లోనే ఒక 120 GB, 150 GB data ఉంటుంది. ఇప్పుడు ఇలాంటిది ఒక IP related అనుకోండి, టెరాబైట్స్లో డేటా ఉంటుంది. ఆ డేటాని మా అప్లికేషన్ ఉన్న ప్లేస్లోనే మళ్ళీ కాపీ చేయకుండా AI ద్వారా అందులో ఉన్న ఏంటి ఎవిడెన్స్ ఏంటి, వీళ్ళిద్దరి మధ్య ఉన్న డిస్ప్యూట్కి సంబంధించి ఏనివి కరెక్ట్ కోర్టుకి సబ్మిట్ చేయగలము, ఏది ఆధారాలు ఉన్నాయి, ఏ ఆధారాలు కావు అన్నది ఐడెంటిఫై చేసి ఇందాక జడ్జి గారు చెప్పినట్టు జడ్జి గారికి సమర్పించుకోవడానికి వీలవుతుంది. సో కేసు 6 నెలలు పట్టేది, ఇప్పుడు 15 రోజుల్లోనే మేము దానికి ఉన్న ఎవిడెన్స్ ఏంటి అన్నది కోర్టుకి ప్రజెంట్ చేయడానికి ఛాన్స్ ఉందండి. సో దీనివల్ల ఏంటంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టి సంవత్సరాల కొద్దీ కేసులు మగ్గిపోతున్నది సార్ చెప్పినట్టు కాకుండా సత్వరం న్యాయం దొరకడానికి మా సాఫ్ట్వేర్ వల్ల ఉపయోగం వస్తుంది. ఇద్దరిలో ఎవరికి ఎవిడెన్స్ ఎవరి దగ్గర ఉన్నది అన్నది మేము చూపించగలుగుతాం.